Hi friends, welcome to MLA Varanasi Surya. ఈ రాజేష్ గాడి బ్యాచ్లు మన ఛానల్లోకి దూరి వీడియోలు ఆపించాలని చెప్పేసి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కొందరు ధమ్కీల మీద ధమ్కీలిస్తూ మెసేజ్లు పెడుతూ ఉంటే, కొందరు బూతులతో, ప్రపంచంలో ఉన్న బూతులతో మెసేజ్లు పెడుతూ ఉంటే, ఇవన్నీ మీకు అప్డేట్లు రావట్లేదు. అన్నీ ఇవి టెక్నికల్గా ఏంటంటే పర్సనల్గా పక్కకి వెళ్ళిపోతాయి, మీకు ఎవరికి డిస్ప్లే అవ్వవు ఇవి. So technically too strong Varanasi Surya. So అవన్నీ నేను చూస్తున్నప్పుడు అన్నీ ఈ బ్యాచ్లే వీడియోలు ఆపించాలని చెప్పేసి విపరీతమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అవన్నీ వాళ్ళకు జనాలకే కనపడవురా అయ్యా మీరు పెట్టేవి. సో ఇప్పుడు మీకు క్లారిటీ ఇస్తున్నాను, మీరు ఇలాంటి పిల్లబచ్చ ఐడియాలు ఎన్ని వేసినా, సో వాటికి లొంగలేదని చెప్పేసి సెంటిమెంటల్గా ఎన్ని మెసేజ్లు పెట్టినా, ఎగ్జాంపుల్ చచ్చిన పాముని ఎన్నిసార్లు చంపుతారు, వదిలేయండి సార్, వాడి మానాన పడబోతాడు, వాడు చేసిన పాపానికి వాడే పోతాడు. ఇప్పుడు వాడు చేసిన పాపానికి వాడు పోలేదు, మనమంతా పోయేట్టుగా ఉన్నాం. మీకు అర్థం కావట్లే, మెసేజ్లు పెట్టే వాళ్ళు మిమ్మల్ని కూడా వాడేస్తున్నాడు వాడు స్టిల్. మీరేమో వాడి ట్రాప్లో ఉన్నారు. మీరు నన్ను ట్రాప్ చేసే పరిస్థితి ఉండదు, మీరు నన్ను ట్రాప్ చేయలేరు. ఎందుకంటే నేను చాలా క్లియర్గా ఉన్నాను. అన్ని క్లారిటీ తీసుకున్న తర్వాతే యుద్ధంలోకి దిగింది. అంత ఈజీగా ఈ వీడియోలు ఆగవు. మీరు ఎన్ని కథలు పడ్డా వీడియోలు ఆగవు. మీకు బోర్ కొట్టింది అనుకోండి, వేరే వీడియోలు చూసుకోండి. ఇప్పుడు మీరు మిమ్మల్ని ఇమ్మీడియట్ కుర్చీలో కూర్చోబెట్టి, కుర్చీ మడతపెట్టి అన్నట్టు మిమ్మల్ని కుర్చీలో కూర్చోబెట్టి తాళ్ళు కట్టేసి, తాళ్ళతో కట్టేసి మిమ్మల్ని వీడియోలు చూపిస్తున్నాం ఏమైనా? లేదు కదా. నచ్చితే చూడండి, లేకపోతే సింపుల్గా మీ బ్యాచ్లందరికీ చెప్పేది దొబ్బేయండి, చూడాల్సిన అవసరం లేదు. ఎవడు చూడమన్నాడు? ఇప్పుడు వాడు రాజేష్ గాడు బయటకు రావాలా, ఈ ఐడియాలని పక్కకు పెట్టి, రే రాజేష్ ఐడియాలు పక్కకు పెట్టి నువ్వు బయటకు రారా, నువ్వు లంగాగాడు అయితే లోపలే కూర్చో, బయటకు వచ్చి మగాడివని ప్రూవ్ చేసుకో. నువ్వు మాట్లాడాలిరా రాజేష్. ఇక్కడ వారణాసూర్య ఒకడే కాదు, కొన్ని వేల మంది జన సైనికులు, వీర మహిళలు వెయిటింగ్. రాజేష్ రా, బయటికి రా, నువ్వు మాట్లాడాలి, నా కొడక నీ దూల తీరాలి. మాట్లాడేవాడు లేడని ఇన్ని రోజులు పెట్టరేగిపోయావు. జనసేనతో పెట్టుకుంటావురా బాడకవు రా. నువ్వు ఎంత అఫిషియల్గా మాట్లాడతావో అంతే అఫిషియల్గా నేను డిస్కస్ చేస్తాను, ఎంత వల్గర్గా వెళ్తావో అంతే వల్గర్గా వెళ్తాను. దేనికైనా రెడీరా రాజేష్, కానీ ఖచ్చితంగా బయటకు రావాలి. బయటకు రాకపోతే సెకండ్ లెవెల్ స్టెప్ తీసుకుంటాను నేను. నువ్వు వచ్చేంత వరకు వీడియో లాగవు.
నిన్ను వదిలే సమస్యే లేదు. నువ్వు ఎంతమందికి చెప్పుకుంటావు, ఎంతమంది పెద్దవాళ్ళతో రికమెండ్ చేస్తావు, ఏమైనా చెయ్యి. ఇంకా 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 అగ్రెసివ్గా వీడియోలు వస్తూనే ఉంటాయి. సో రాజేష్ గాడి పిల్ల పిత్రే బ్యాచ్కి నేను చెప్పేది ఏంటంటే, నీ ట్రాపింగ్కి, మీరు చేసే ట్రాపింగ్లకి వారణాసి సూర్య లొంగడు. దేనికి లొంగుతాడురా? మీలాంటి గలీసాలేగాళ్ళు అయితే డబ్బులకు లొంగుతారేమో, అమ్మాయిలకు లొంగుతారేమో, మీరు ఇచ్చే పార్టీలకు లొంగుతారేమో. ఇవి ఏవి వారణాసి సూర్యకు అలవాట్లు లేవు. No minus. ఏవైనా అలాంటివి ఉంటే, వీక్నెస్లు ఉంటే ఎవరినైనా పడగొట్టచ్చు. ఏ వీక్నెస్ లేకుండా జనాల కోసం పనిచేసే ఒక మనిషికి, జనాలకు పనిచేసే ఒక మనిషిని ఎవ్వడూ పడగొట్టలేడు. సో వారణాసి సూర్యాన్ని పడగొట్టాలి అంటే మరలా దేవుడే దిగిరావాలి. ఇలాంటి రాజేష్ గారు 100 మంది వచ్చినా కూడా వారణాసి సూర్య వెంట్రుక కూడా పీకలేరు. ఇంకా స్ట్రాంగ్గా చెప్తున్నా విను రాజేష్గా, నీకు నీ బ్యాచ్కి అందరు క్లియర్గా చెప్తున్నా విను. ఈ విషయంలో, ఈ రాజేష్ గారి విషయంలో సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారే వచ్చినా కూడా మాట వినను. అందువల్ల జనసేన బయట ఉన్నా నేను, జనసేన లోపల కాదు. లోపలికి వెళ్తే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, నాకు తెలుసు ఏమేమి ఎక్కడెక్కడ ఎలా ఉంటాయి అనేది. జనసేన బయట గదేసుకొని కూర్చున్నాను ఇక్కడ. ఆ రాజేష్ గాడు అంతు తేలాలి. నువ్వు బయటకు రారా రాజేష్, నువ్వు బయటకు రా. ఎన్ని రోజులు బొక్కలో ఉంటావు, నువ్వు ఏ బొక్కలో ఉన్నావు కూడా నాకు తెలుసు. బయటకు రా. అరే తాగి తాగి చచ్చిపోతావురా, ఎన్ని బాటిల్ తాగుతావురా అయ్యా, రా బయటికి రా. ఆ ఎమోషన్స్ అయిన పక్కన పెట్టి, ఎమోషన్స్ ఉండ చెప్పాను కదరా, నీకంటే గలీజ్ సాలే కానీ నేను, నీకంటే నీచ్ కమినే కుత్తే కానీ ఎమోషన్స్ ఉండవు, నీ మీద వీడియోలు ఆగవు. ఎందుకు అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటావు? నువ్వు బయటకు వచ్చి మాట్లాడు, నువ్వు ఏం మాట్లాడుతావు వినాలి, మేము వినాలి. నువ్వునైనా తేలాలిరా, నువ్వు బయటకు రా రా రా. So my dear family members, immediate Rajesh గారిని వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరూ అందరినీ, అందరి పార్టీలకు అతీతంగా చెప్తున్నాను, టీడీపీ పార్టీ అండ్ వైఎస్ఆర్సీపీ కావచ్చు, అండ్ జన సైనికులు, వీర మహిళలు, మన జనసేన పార్టీ తరపు నుంచి కావచ్చు, కార్యకర్తలందరికీ చెప్తున్నాను, ఈడు మిమ్మల్ని అడ్డదిడ్డంగా వాడేసుకుంటాడు, దగ్గరకు రానివద్దు కొడుకుని. సో ఇమ్మీడియట్ ఈడి ఛానల్ని కావచ్చు, ఈడి ప్రపంచాన్ని కావచ్చు, ఇమ్మీడియట్ అన్సబ్స్క్రైబ్ చేసి మీ మద్దతు తెలియచేయండి. ఇలాంటి చీడ పురుగు ఏ పార్టీలో కూడా ఉండకూడదు. పార్టీలకు అతీతంగా చెప్తున్నాను నేను. మనం రాజకీయాలు చేద్దాం, ఎందుకంటే ఏ పార్టీలో ఉన్న వాళ్ళు ఆ పార్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కస్ చేస్తారో అది వేరే విషయం. కానీ ఇలాంటి గలీజ్ సాలేగాళ్ళు రాజకీయాల్లో ఉండకూడదు.
అది నేను చెప్పేది. So my dear family members, ఎవరికి ఈడి దెబ్బ మళ్ళా తగలకూడదు అంటే ఇమ్మీడియట్ అన్సబ్స్క్రైబ్ చేసి మీ మద్దతును తెలియచేయండి. ఇమ్మీడియట్ మీరు అన్సబ్స్క్రైబ్ చేసి నాకు మెసేజ్ పెట్టండి. సో రాజేష్ గాడి పతనం పతనం స్టార్ట్ అయిపోయింది. రే రాజేష్ రా, బయటకు రా. నువ్వు వచ్చేంత వరకు ఇంకా అగ్రెసివ్గా వీడియోలు ఇంకా ఎక్కువ అవుతాయి తప్ప తక్కువ కావు. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.